దేవుని నామానికే మహిమ కలుగును గాక. మనము మరి యేసుక్రీస్తు యొక్క అద్భుతములను గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉంటున్నాం. ఆశ్చర్య క్రియలను, అద్భుత క్రియలను యేసయ్య చేస్తూ ఉండగా ఆ యొక్క అద్భుతముల ద్వారా మన జీవితాలలో కూడా దేవుడు కార్యములను చేస్తాడని మనమందరం కూడా ఆశపడుతూ ఆ వాక్యమును వింటూ మనల్ని మనము సరి చేసుకుంటూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున మరి దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాల వరకు మనము ధ్యానము చేసినట్టయితే ఇక్కడ మరి ఒక వ్యక్తిని గురించి మనము చూస్తూ ఉంటున్నాం. మరి మత్తయి అనే భక్తుడు ఈ మాటలు రాస్తూ ఉంటున్నాడు. ఈ మత్తయి సువార్తలు అనేక మంది యేసుక్రీస్తు ప్రభును వెంబడిస్తూ ఉన్నారు. యేసు గలిలయ ప్రాంతం అంతా కూడా ఆయన దేవుని రాజ్యమును గురించి ప్రకటిస్తూ ఆయన మరి సమాజ మందిరములలోనూ మరి సువార్తను ప్రకటిస్తూ అనేక విధమైన రోగములను బాగు చేస్తూ ప్రతి వ్యక్తిని ఆయన దర్శిస్తూ ఆయన వచ్చారు. ఆయన సిరియా ప్రాంతం అంతటా కూడా దేవుని యొక్క సువార్తను అందించాలని మనుషులు అనేక ప్రాంతముల నుండి రోగులను, వ్యాధిగ్రస్తులను, దయ్యం పట్టిన వారిని, శారీరకంగా మానసికంగా ఇబ్బందిగా ఉంటున్న వారిని అందరినీ కూడా ఆయన దగ్గరికి తీసుకొని వస్తూ ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రోగములు బాగవుతున్నాయి, దయ్యాలు వెళ్ళిపోతున్నాయి, ఆనందముతో ఎంతోమంది తిరిగి వెళ్ళిపోతుంటున్నారు. అవును, ఎంతో గొప్ప సంతోషమును కలిగిన వారు అనేకులు మరి యేసు చుట్టూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఆ సందర్భంలో అక్కడికి మరి ఒక వ్యక్తిని వచ్చినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఆయన కుష్ఠరోగి. ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహం ఆయనను వెంబడించిన, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కెను. హల్లెలూయా. ఆయన కొండ మీద ప్రసంగం చేసి ఆయన దిగి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఆ వ్యక్తిని ఎదుర్కొన్నది ఎవరంటే మరి కొండ దిగేటప్పుడు ఒక కుష్ఠరోగి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కుష్ఠరోగమును గురించి మొట్టమొదటిగా మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కుష్ఠరోగము అనే వ్యాధి చాలా భయంకరమైనది. ఒకప్పుడు పాతని పాతకాలంలో మనం కూడా చూసినట్టయితే కుష్ఠరోగులను మనము చాలామందిని అప్పట్లో చూసుంటాం కదా. వారిని చూడడానికి కూడా మనం ఇష్టపడం, వాళ్ళని తాకడానికి కూడా మనం ఇష్టపడం. భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు. మరి ఆ యొక్క కుష్ఠరోగులు ఒక వ్యాధి కలిగిన వారు, వారి శరీరం అంతా కూడా ఏమైపోతుందంటే స్లోగా కుళ్ళిపోతూ వస్తూ ఉంది కదా. వాళ్ళకు మొట్టమొదటిగా కుష్ఠరోగం వచ్చిందని ఎప్పుడు ఎలా తెలుసుకోగలుగుతారు అంటే వారి శరీరంలో మచ్చలు ఏర్పడతాయి. మనం కావాలంటే లేవ్యాకాండం పదమూడో అధ్యాయం నాలుగో వచనంలో మనం చదువుకోవచ్చు. వారికి ఆ కుష్ఠరోగం ఉన్న వాళ్ళకి కుష్ఠరోగం ఉందని వారికి తెలియదు. ఎప్పటి వరకు అంటే యాక్సిడెంట్గా వాళ్ళకు చేతులు కట్టవడమో లేక దెబ్బ తగలడమో జరిగినప్పుడు మాత్రమే వారి యొక్క స్పర్శను కోల్పోతారు, నొప్పిని కోల్పోతారు. అప్పుడు మాత్రమే వారు తెలుసుకుంటారు. నిదానంగా మరి ఆ యొక్క శరీరం ఎక్కడైతే కట్ అయ్యిందో లేక ఎక్కడైతే గాయము తగిలిందో అక్కడ మరి రక్తం రావడం జరుగుతుంది. ఆ గాయం మానకుండా స్లోగా దానిలో పస్వాం అవుతుంది. మరి స్లోగా ఆ శరీరం ఆ భాగం అంతా కూడా కుళ్ళిపోవడం ఆరంభిస్తూ ఉంది. వారి యొక్క శరీరము ఎండిపోయి ఆ యొక్క శరీరములో ఆ యొక్క చర్మములో ఏమాత్రము మరి ఏమంటారు జీవము లేని పరిస్థితి వచ్చేస్తుంది. వారి చాలా నవ్వలు, నొప్పి, అవి ఏ నవ్వలు ఉంటాయి కానీ నొప్పి అనేది వాళ్ళకు అర్థం కాదు. వారికి ఉన్న ఆ పరిస్థితిని వారు చూసుకొని దుఃఖముతో వాళ్ళు కుమిలిపోతూ ఉంటారు. వారికి వారి యొక్క ముక్కు, చెవులు, చె వ్రేళ్ళు, పాదాలకున్న వ్రేళ్ళు, ఆ యొక్క కొన భాగాలన్నీ కూడా ఏమైపోతాయంటే ఆ యొక్క తినేస్తున్నట్టుగా మనం చూస్తాం. అవన్నీ కూడా వారి చేతి ఇట్లా అయిపోయి మొత్తం చేతులకి బట్టలు చుట్టుకొనేస్తారు కదా. ఎంత భయంకరమైన పరిస్థితి. వారి చేతులతో వారి ఆహారం తినలేరు. ఎక్కడ చూసినా దుర్వాసన, భయంకరమైన పరిస్థితి. ఇది ఆ కుష్ఠరోగులకున్న శారీరకమైన బాధ. సామాజికమైన బాధ కూడా ఉంది వాళ్ళకి. అంటే వాళ్ళు ఆ యొక్క కుష్ఠరోగము చాలా భయంకరమైన అంటువ్యాధి అని గ్రహించి దానికి ఒకప్పుడు వైద్యము లేదు. అట్లాంటి వారిని స్నేహితులు, రక్త సంబంధికులు, బంధువులు, ఇంటివారు అందరూ కూడా వారు అపవిత్రుల నుంచి వారిని సమాజము నుండి దూరముగా పంపించేసేవారు. సామాజికమైన రిలేషన్షిప్ వాళ్ళకి కట్ అయిపోతుంది. ఎంత పనిమంతులైనా, ఎంత పేరు ప్రఖ్యాతలైనా, ఎంత గొప్పవారైనా, ఆస్తి కలిగిన, అంతస్తు కలిగి ఉన్న, ఏది ఉన్నా కూడా వారి పేరు ప్రఖ్యాతలన్నీ వెళ్ళిపోయి వారి పేరు ఏమని పిలు పిలువబడుతుందంటే కుష్ఠరోగి అని పిలువబడతారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కుష్ఠరోగులందరూ కూడా ఒక ప్రాంతంలో నివాసం ఉంటారు. ఇప్పుడు మన పల్లెల్లో మనం చూస్తాం, ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ, గొల్లోళ్ళు అని రకరకాల కాలనీలు ఉన్నాయి కదా. అప్పుడు ఆ కాలంలో కుష్ఠరోగులకే ఒక కాలనీ ఉండేది. అది ఎక్కడ? ఊరి మధ్యలో కాదు, ఊరి బయట. ఆ కాలనీలో వాళ్ళు అక్కడే ఉండాలి. వాళ్ళు ఎప్పటి వరకు ఆ రీతిగా ఉండాలంటే చావు వచ్చేంత వరకు వారు అక్కడే ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ఇంకా మరి ఆ రోగము బాగు చేసుకునే అవకాశము లేదు కాబట్టి అది అంటువ్యాధి అని తలచి ఏమనుకునేవారంటే పాత నిబంధన కాలంలో వీరు చేసిన పాపములు బట్టి దేవుడు వారికి శిక్షను వేశాడు కాబట్టి ఇటువంటి రోగము వారికి వచ్చింది అని వారు ఆలోచన చేసేవారు. ఒకవేళ కుష్ఠరోగులు అనునిత్యము వారి వస్త్రములను ఉతుక్కోవాలి కదా, వారి చేత కాదు కాబట్టి వారి వస్త్రాలను ఏం చేసేవారంటే కాల్చి వేసేవారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఒక కుష్ఠరోగి యొక్క జీవితం. ఆ కుష్ఠరోగి అక్కడే ఉండి తను మరణించేంత వరకు సమాజముతో ఎటువంటి స్నేహ సంబంధాలు లేకుండా బ్రతకాలి. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఒక కుష్ఠరోగి ఆయన యేసు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. మనం చదువుతున్నాం కదా మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వరకు యేసు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి వ్యాధినైనా కూడా బాగు చేయగలడనే యొక్క విశ్వాసము కలిగి విని యేసు దగ్గరికి పరిగెత్తుకొని వచ్చాడు. ఒక నిరీక్షణతో వచ్చాడు. ఆయన సామాజికంగా దూరము పెట్టినా, ఎన్ని ఆంక్షలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు కలుగుతాయన్నా కూడా ఆయన వాటినన్నిటినీ ఎదురించి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వచ్చి ఆయన తగ్గింపు స్వభావమును కనపరిచాడు. ఏం చేశాడు ఆయన? ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి తన్ను తాను యేసుక్రీస్తు ప్రభు దగ్గర తగ్గించుకున్నాడు. తగ్గించుకొని ఆయన ఒక విన్నపమును విన్నవిస్తూ ఉంటున్నాడు. ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు. హల్లెలూయా. నీకిష్టమైతే మాత్రమే నన్ను శుద్ధునిగా చెయ్యి అని ఆ యొక్క వ్యక్తి యేసుని అడుగుతూ ఉంటున్నాడు. ఎంత తగ్గింపు కదా! ఈరోజు కాలంలో మనమైతే గర్వముతో కూడిన మాటలు, అహంకారముతో కూడిన మాటలు. ఏమే దేవునికి తెలీదా? దేవునికి నాకు ఈ రోగం ఉందని తెలీదా? నన్ను బాగు చేయలేడా? ఏం దేవునికి మేమేం కనపడమా అని గర్వముతో కూడిన మాటలు మనం మాట్లాడతాం. కానీ ఈ వ్యక్తి అతని పరిస్థితి అతనికి తెలుసు, అతడు ఏమనుభవిస్తున్నాడో అతనికి తెలుసు. కాబట్టే ఆయన తన్ను తాను తగ్గించుకొని నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు ప్రభువా అని ప్రాధేయపడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కుష్ఠరోగి తెలుసు యేసుక్రీస్తు ప్రభువుకు మాత్రమే ఇతన్ని స్వస్థపరిచే శక్తి ఉందని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు యొక్క శక్తి మీద ఇతనికి ఒక నమ్మకం, ఒక కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి వచ్చాడు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఒకవేళ కుష్ఠరోగం అనే వ్యాధి మనకు లేకపోయిండొచ్చు, కానీ పాపమనే కుష్ఠరోగముతో మనమందరము కూడా నింపబడి ఉంటున్నాం. మనము భయంకరమైన పాపములు చేస్తూ ఉంటున్నాం. పాపము మన జీవితాలను పాడు చేస్తుంది. పాపము మనల్ని ఏలుతూ ఉంది. పాపము ద్వారా మనం రోజు రోజుకి కుళ్ళిపోతూ, కృషించిపోతూ నిర్జీవముగా మనం ఉంటున్నాం. పాపముతో మనము కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. పాపము ద్వారా మనము శారీరకంగా ఇబ్బంది పడుతూ సామాజికంగా కూడా మనలను వెలివేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. సొసైటీ నుంచి మనల్ని దూరం చేస్తూ ఉంటున్నారు. నీకు పేరు ప్రఖ్యాతలు, ఆస్తి అంతస్తులు ఏమున్నా కూడా నీవు పాపముతో ఉన్నప్పుడు నువ్వు త్రాగుబోతు, జూదగాడు, వ్యభిచారి, మోసము, అబద్ధము, అహంకారము, ద్వేషము, మరి అపవిత్రత, మరి సమాధానం లేని స్థితి, పాపముతో నింపబడి ఉన్నట్టయితే, శరీర క్రియలు నీలో ఉన్నట్టయితే, మరి నీ యొక్క జీవితంలో అవన్నీ ఉన్నప్పుడు నువ్వు పాపముతో నువ్వు నింపబడ్డావు కదా. నీ పాపపు జీవితము బాగు చేయాలనుకుని నువ్వు అనుకుంటే అది దేని ద్వారా నీకు స్వస్థత కలుగుతుంది అంటే కేవలం యేసు దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే. యేసు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నీ పాపమును కడిగివేసే దేవుడు. ఈ ఉదయకాలమున నీవు నేను మనమందరము కూడా తెలిసి తెలియక పాపాలను చేస్తూనే ఉన్నాం. పాపంలోనే మనం బ్రతుకుతూ ఉంటున్నాం. పాపము మనల్ని ఏలుతూ ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపము మనల్ని ఏలకుండా ఇదిగో నేను నీవు కూడా త్రోసివేయబడిన వారిగా, మనం మరణము కొరకు ఎదురు చూస్తున్న వారి వలె, కుష్ఠరోగుల వలె మనం ఉంటుండగా, ఇదిగో ఈరోజు ఒక చక్కటి అవకాశమును తండ్రి అయిన దేవుడు మనకు కల్పించాడు. ఏమనగా, ఆ కుష్ఠరోగి ఏ రీతిగా అయితే తన్ను తాను తగ్గించుకుని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చాడో, ఈ ఉదయకాలము మనము కూడా మన పాడైపోయిన శరీరాలను, మన ఆత్మను, మన యొక్క మనస్సును, మన యొక్క ఆలోచనలను, పాపముతో నింపబడిన మన జీవితాన్ని యేసు దగ్గరికి దగ్గరకు వద్దాం, తగ్గించుకుందాం. దేవానికి ఇష్టమైతే నన్ను శుద్ధునిగా శుద్ధురాలిగా చేయి ప్రభువా. నేను అబద్ధమాడతాను, నేను మోసము చేస్తాను ప్రభువా, నేను ఇతరుల మీద చాడీలు చెప్తుంటున్నాను ప్రభువా, దేవుడు అంటే భయభక్తులు భయభక్తి లేదు ప్రభువా, మందిరానికి వెళ్ళను, పదవ భాగము దేవునికి ఇవ్వను, దేవుని ఆజ్ఞలకు లోబడను, ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించను, పొరుగు వారిని ప్రేమించను ప్రభువా, నాయన సువార్తను ప్రకటించడం లేదు ప్రభా, పాపముతో నింపండి. ఇతరుల్ని చూసినప్పుడు అసూయ, ద్వేష, పైకి బాగా ఉన్నాను కానీ లోపల ఇతరుల్ని చూసి ద్వేషముతో కుళ్ళిపోతూ ఉంటున్నాను, అసూయ పడుతూ ఉంటున్నాను, ఒకరి బాగును చూసి ఓర్వలేని పరిస్థితుల్లో నేను ఉంటున్నాను, సమాధానం లేని స్థితి, పాపము పాపము పాపముతో నింపబడి ఉన్నా. ఇదిగో నీకు ఒక చిక్కటి అవకాశమును దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాలమున ఆ కుష్ఠరోగి ఏ రీతిగా అయితే యేసు దగ్గరికి వచ్చి ఆయన పాదములను పట్టుకొని ఆయనను అడిగాడో, అదే రీతిగా ఈ ఉదయకాలమున నీవు నేను కూడా మన పాపములన్నిటి నుండి విడుదల కావాలంటే కేవలం యేసు మాత్రమే బాగు చేయగలడు. ఆ యొక్క వ్యక్తి యొక్క నమ్మకము, విశ్వాసం ఏ రీతిగా ఉందో అదే రీతిగా అదే విశ్వాసమును కలిగిన వారిగా ఆయన దగ్గరికి మనం రావాలి. వచ్చినప్పుడే నీ పాప శాప విమోచన నీ కలుగుతుంది. నీ యొక్క శారీరకమైన, మానసికమైన, ఆధ్యాత్మికమైన బలహీనతలు, రోగముల నుండి ఆయన నీకు విడుదలనిచ్చే దేవుడై ఉంటున్నాడు. మరి ఉదయకాలమున ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? ఆయన దగ్గరికి నువ్వు రాలేవా? ఆయన దగ్గరికి వచ్చి వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేసే దేవుడు కాదు కదా. ఆయన అందరినీ చేర్చుకుని అందరినీ స్వస్థతనిచ్చే దేవుడు. నువ్వెంత పాపివైనా యేసు నిన్ను చేర్చుకుంటాడు. ఆయన ఏమంటున్నాడో తెలుసా కుష్ఠరోగితో? అందుకు ఆయన చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పెను. తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధమాయెను. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యము కదా. ఎన్నో రోజులుగా ఒంటరిగా కుటుంబముతో, సమాజముతో సహవాసము లేక పా ఆ రోగముతో నలిగిపోతున్న ఆ వ్యక్తిదే యేసుక్రీస్తు ప్రభు ఒక్క క్షణములో బాగు చేసి నువ్వు శుద్ధుడువు కమ్ము అని వానికి చెప్తూ ఉన్నాడు కదా. వెంటనే ఆ యొక్క వ్యక్తి యొక్క జీవితము మారిపోయింది. అన్ని రోజులు బాధపడిన ఆ వ్యక్తి ఈరోజు తన జీవితం మారిపోయి ఇదిగో ఆయన కుష్ఠరోగం వెళ్ళిపోయింది. ఈరోజు నీవు కూడా యేసుప్రభు దగ్గరకు వస్తే నిన్ను ముట్టి ఆయన బాగు చేస్తాడు. ఆయన రక్తముతో నిన్ను కడిగి శుద్ధీకరిస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన దగ్గరికి రావడానికి నీకు ఇష్టంగా ఉందా? అందుకు యేసు ప్రభు ఎవరితోనూ ఏమీ చెప్పక చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షాత్తమై నీ దేహమును యాజకుని కనపరుచుకొని, నువ్వేం చేయాలి? యాజకునికి వెళ్ళి నీ యొక్క దేహమును కనపరుచుకో, ఇదిగో చూపించు, ఇదిగో నా యొక్క శరీరంలో ఉన్న ఈ రోగము బాగైపోయింది అని నువ్వు సాక్ష్యం ఇచ్చి, ఈరోజు నీవు నేను దేవుడు నీ యొక్క నా యొక్క జీవితాలను బాగు చేసినప్పుడు నువ్వు మందిరానికి వెళ్ళి దైవజనుడి ఎదుట సాక్ష్యము చెప్పు. నేను పాపములో ఉన్నా, నేను త్రాగుబోతు, జూదము, వ్యభిచారి, మోసము, అబద్ధం, నాయన ఈ రీతిగా ఉన్న నా జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు మార్చాడు అని ధైర్యంగా సాక్ష్యము చెప్పు. చెప్పి మోషే నియమించిన కానుకను సమర్పించమని వానితో చెప్పెను. పాత నిబంధనలో ఒక నియమం ఉండేది కదా, ఎవరికైనా బాగులేకున్నప్పుడు, ఎవరికైనా వ్యాధి కలిగినప్పుడు, ఏదైనా అయినప్పుడు, వారికి స్వస్థత కలిగి వారికి విడుదల కలిగినప్పుడు ఖచ్చితంగా వారు దేవుని మందిరంలో యాజకునికి కనపరుచుకొని వారి కానుకను సమర్పించే వారిగా ఉండాలి. ఈరోజు దేవుడు నీ జీవితంలో పాపము నుండి విడిపించాడు, శాపము నుండి విడిపించాడు, బలహీనతలు, దరిద్రత, ప్రతి విధమైన అపవిత్రత నుండి విడుదల చేసిన దేవునికి నువ్వు కృతజ్ఞత కలిగిన బిడ్డగా, నువ్వు దేవునికి ఇచ్చే బిడ్డగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు.
అది దేవునికి మహిమ మహిమ తెచ్చడానికి. దేవుడు చేసిన మేలను మనం ఏమిచ్చి మనం ఆయన రుణం తీర్చుకోగలము? ఏమిచ్చి ఆయన రుణంను మనం తీర్చుకోలేము కదా. కేవలం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుడు మనకిచ్చిన దాంట్లో ఆయనకు ఇచ్చి దేవునిని ఘనపరిచేవారిగా మనం ఉండాలి. కాబట్టే తన్ దేవుడు లేక యేసుక్రీస్తు ప్రభు ఆ వ్యక్తితో ఆ మాటలు చెప్తుంటున్నాడు. ఈరోజు నీవు నేను స్వస్థత పొందిన తరువాత, విడుదల పొందిన తరువాత, రక్షణ పొందిన తరువాత, మార్పు వచ్చిన తర్వాత మనం ఏం చేస్తూ ఉంటున్నాం? మనం ఏం చేస్తూ ఉంటున్నాం? కృతజ్ఞత కలిగిన వారిగా మనం బ్రతుకుతూ ఉంటున్నామా? లేక దేవుడు చేసిన మేలను మర్చిపోయి మనకి ఇష్టానుసారమైన జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటున్నామా? ఈ ఉదయకాలమున దేవుడు నీతో నాతో మాట్లాడుతుంటాడు. కుష్ఠరోగి తన కుష్ఠరోగంను బాగు చేసుకుని దేవుని మాటలకు విధేయత చూపించాడు. ఈరోజు నీవు నేను కూడా ఏ పాపము చేత మనం పీడింపబడుతున్నాము, ఆ పాపం నుంచి ఈరోజు ఈ క్షణం యేసయ్య నీకు విడుదలనిచ్చి, నేను స్వస్థతనిచ్చి నిన్ను ఆయన లేపబోతూ వచ్చినాడు. ఈ క్షణమే దేవుని దగ్గరికి నువ్వు రాలేవా? తగ్గించుకొని రాలేవా? నీ గర్వమును, నీ అహంకారము, నీ ఐశ్వర్యమును, నీ పేరును, ప్రఖ్యాతలను పక్కన పెట్టి తగ్గించుకుని దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడు, స్వస్థపరుస్తాడు, నిన్ను ముట్టి బాగు చేస్తాడు, నీకు విడుదలను కలుగజేస్తాడు. ఈ ఉదయకాలమున ఆయన చేసిన మేలను, ఉపకారం మరవకుండా జ్ఞాపకం చేసుకొని దేవాన్ని మీ మేలను చేశామని సాక్ష్యముగా మనము దేవుని దగ్గరికి మనం వెళ్దాం, దేవుని సన్నిధికి వెళ్దాం. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ ఆయన ఉంటాడు. కాబట్టి ఆయన మధ్యలో మనము, ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఈ ఉదయకాలమున ప్రతి స్థలములో ప్రతి చోట ఆయన ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినట్లయితే, ఈ యొక్క ప్రేయర్ అయిపోయిన తర్వాత మీరు ఆన్లైన్లోనే దేవుడు నాతో మాట్లాడాడని వాక్యము ద్వారా నన్ను బలపరచడని మీరు సాక్ష్యాలు చెప్పవచ్చు, మీ మందిరాలలో చెప్పవచ్చు. దేవుడు చేసిన దానికి కృతజ్ఞత కలిగిన వారికి కానుకలను సమర్పించుకొని దేవుని మహిమపరిచే వారిగా మనం ఉందాం. దేవుడు ఈ మాటలు మనం వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాల దాకా కుష్ఠరోగి యొక్క జీవితమును మేము తెలుసుకోగలిగాం. కుష్ఠరోగి యొక్క కుష్ఠరోగం వచ్చిన వారి యొక్క పరిస్థితి ఏంటో మేము తెలుసుకున్నాం. నైనా అటువంటి పరిస్థితుల్లో మేమున్నాం. పాపమని కుష్ఠరోగంతో నింపబడిన మమ్ములను ప్రభా ఇదిగో తండ్రి ఉదయకాలం మీ సన్నిధికి వచ్చి ఉంటున్నాం. మాలో ఉన్న ప్రతి అపవిత్రత తీసివేయండి నైనా. ఇదిగో మమ్మల్ని బాగు చేయండి, మమ్మల్ని శుద్ధీకరించండి, మీ రక్తంతో కడగండి ప్రభా. నైనా మాకు సహాయం చేసి నడిపించమని, విడుదల కలుగ చేయమని అడుగుతుంటున్నాం. నేనా మేమందరం మీకు సాక్షి బిడ్డలుగా నిలబడడానికి మాకు సహాయం చేయమని, కుష్ఠరోగి ఏ రీతిగా అయితే మీ యందు విశ్వాసం ఉంచాడో, నమ్మిక ఉంచి మీ దగ్గరకు వచ్చాడో, మేము కూడా విశ్వాసం ఉంచి నమ్మికతో నీ దగ్గరకు వచ్చి ఉంటున్నాం. నానా నువ్వు వచ్చిన వారిని త్రోసివేయకుండా ఆదరించి రక్షించే దేవుడవు నాయన. రక్షించి సహాయం చేసి బలపరచమని కృపతో నింపమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.